శ్రీ గురుచరితము 15వ అధ్యాయము. ఓం శ్రీ దత్తాత్రేయాయ నమః. ఓం శ్రీ గణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం అవధూత చింతనం శ్రీ గురుదేవదత్త జయ ఓం. సిద్ధముని నామధారకునితో గురుమూర్తి వైద్యనాథ క్షేత్రమున కొంతకాలము గుప్తముగా నుండదలచిరని చెప్పిరి. అందులకు కారణమేమి అని అడుగా సిద్ధముని ఇట్లు చెప్పుచున్నారు. స్వామివారి మహిమ నలుదిక్కులా వ్యాపించెను. అనేక మంది సకాలములై వారి దర్శనార్థము వచ్చుచుండిరి. అందులో సాధువులు, కొంతమంది అసాధువులు, కొంతమంది ధూర్తులు, కొంతమంది దుర్మార్గులు, కొంతమంది వచ్చి మేము మీకు శిష్యులమయ్యేదమని ప్రార్థించ మొదలిడిరి. పూర్వము పరశురాముడు దుష్ట క్షత్రియుల సంహరించి భూమినంతటినీ బ్రాహ్మణులకు దానము చేసి ఒక సముద్ర తీరమున తపస్సు చేయ కూర్చుండియుండ అచటికి కూడా బ్రాహ్మణులు వెళ్ళి యాచించ మొదలిడిరి. అప్పుడు ఆ ప్రదేశమును కూడా వారలకే ఇచ్చి యాచకుల బారి నుండి తప్పించుకొనగలందులకు సముద్రముననెక్కడో గుప్తముగా నుండిరను పురాణకాథ కలదు. అట్లే గురుమూర్తి భక్తులకు భుక్తి ముక్తుల నొసగుటకు అవతరించినప్పటికీ భక్తి లేనివారును సకాలమును యాచింపవచ్చుట చూచి వారు గుప్తముగా కొంతకాలముండదలచిరి. ఈశ్వర స్వరూపులైన వారు ఎట్టి వరమునైనను ఎవ్వరికైనను ఇయ్య సమర్థులు. కానీ పాత్రానురూపముగా వరములు నొసంగుట యాచితమని భావించి వారు గుప్తముగా కొంతకాలముండదలచి ఒకనాడు శిష్యుల రప్పించి, నేను ఈ క్షేత్రమున కొంతకాలము ఏకాంతమున ఉండదలచి తిని మీరందరూ తీర్థయాత్రలకు పొండు అనగా వారు స్వామివారి పాదములకు నమస్కరించి, స్వామి గురురాజా, మమ్ములను ఉపేక్షించుచున్నారెందులకు? మీ పాద దర్శనము వలనే మాకు సమస్త తీర్థయాత్రా ఫలము లభించుచున్నది. గురు పాదములందే సమస్త తీర్థములు కలవని శృతి స్మృతులు నిరూపించుచున్నవి. సమీపమున నిధి ఉండ ఎవ్వడైనను కాననముల కట్టల కోసం పర్యటించునా? కల్పవృక్షమును వదిలి ఎవరైనను కంటక వృక్షములను ఆశ్రయింతురా అని అనిరి. వారి మాటలు విని స్వామివారు ఇట్లు చెప్పిరి. మనము సన్యాసులము. సన్యాసి అయినవాడు 5 రోజులకు మించి ఎచ్చట నుండరాదు. సన్యాసాశ్రమమును స్వీకరించిన పిదప తీర్థ పర్యటనము గావింపవలయును. చిత్తము స్థిరమై బ్రహ్మానుభవము కలిగిన తదుపరి ఒక్కచోట నుండుట సమంజసము. కాన నా వాక్యమును అనుసరించి మీ ఆశ్రమ ధర్మ ప్రకారము తీర్థక్షేత్రముల పర్యటించి బహుధాన్య సంవత్సరమున శ్రీశైల క్షేత్రమున నన్ను కలియుడు అని చెప్ప వారు, స్వామి, మీ వాక్యము మాకు ప్రమాణము. గురువాక్యమునెవ్వడు శిరసా వహించడో వాడు రౌరవ నరకమును పొందును. వారికి యమపురమే గృహమని పెద్దలు చెప్పుదురు. కాన మేము మీ ఆజ్ఞ ప్రకారము వెళ్ళెదము. కాని ఏ ఏ క్షేత్రములను ఎవ్విధమున యాత్ర చేయవలయునో అదియును మాకు దయచేసి సెలవిండని ప్రార్థించ స్వామివారి శిష్యులతో తీర్థయాత్రా విధానమును చెప్పుచుండిరి.
బ్రహ్మాండ గోళమున ప్రసిద్ధిగాంచిన తీర్థరాజము కాశీపట్టణము. అచ్చటకు పోయి భాగీరథి అందు స్నానమునర్చుడు. ఎన్ని ఆమడలు ఏ నదీ తీరము వెంబడి యాత్ర గావింతురో అన్ని కృచ్ఛచాంద్రాయణాది వ్రతములు చేసిన ఫలము లభించును. అచ్చటి నుండి గంగాద్వారమునకు వెళ్ళుడు. తరువాత యమునా నది తటాక యాత్ర చేయుడు. ఇట్లే సరస్వతీ నది, వరుణానది, కుశావర్తము, శతుద్రుపు, విపాశ, శరావతి, వితస్థ, అసిక్ని, మరుద్వద, మధుమతి, ధృతివతి అను నదుల వెంట యాత్రలను సలుపుడు. అట్టి నదుల యందు స్నానము చేయుటచే బ్రహ్మ హత్యాది మహాపాతకములు నశించును. చంద్రభాగ, రేవతి, గోమతి, వేదిక, కౌశికి, సాహస్రవక్త్ర, పూర్ణ, బాహుద నదులను సేవించుడు. నదులు సంగమెచ్చటగునో అచ్చట స్నానము చేయుటచే త్రివేణి స్నాన ఫలము సిద్ధించును. వైరోచని పుష్పతీర్థము, కురుక్షేత్రము, శ్రీశైలము, శ్రీరంగము, రామేశ్వరము, అనంతశయనము, మహాలయ తీర్థము, నైమిషారణ్యము, కేదారము, నర్మదానది, కోకాముఖమనే క్షేత్రము, గోకర్ణము, అయోధ్య, మధుర, ద్వారక ఇవి అన్నీయు ముక్తి క్షేత్రములుగాన వాటిని కూడా సేవింపుడు. గోదావరి తీరమున 6 ఆమడలు యాత్ర చేయువారు వాజపేయ వ్రత ఫలము నొందుదురు. సవ్యముగా గోదావరి నదికి 3 పర్యాయములు ప్రదక్షిణముగా యాత్ర చేయువారు మహాపాపముల నుండి విముక్తి పొందుదురు. భీమేశ్వరము, వంగ్యర ఈ 2 క్షేత్రములు ప్రయాగతో సమానములు. కుశతర్పణమను క్షేత్రము బహుఫలప్రదము. గోదావరి సాగర సంగమమున స్నానము చేయుటచే 36 కృచ్ఛములు చేసిన ఫలము లభించును. పూర్ణ నదీయాత్రము, కృష్ణవేణి నదీయాత్రము సలుపుడు. తుంగభద్రా నది అందు స్నానమునర్చుడు. పంపా సరోవరము కడు పవిత్రమైనది. హరిహర క్షేత్రము సర్వపాపహరము. భీమా నదీ తీరముననున్న పాండురంగని దర్శించుడు. భీమా అమరజా నదీ సంగమమున గణగాపురము క్షేత్రము గలదు. అచ్చట కోటి తీర్థములు కలవు. అచ్చట అశ్వత్థ వృక్షము కల్పవృక్షముతో సమానము. అశ్వత్థ సమీపమున నృసింహతీర్థము, దీనికి ఉత్తరమున క్రమముగా పాపనాశనము, వారణాసి తీర్థము, రుద్రపాద తీర్థము, చక్రతీర్థము, కోటి తీర్థము, మన్మథ తీర్థము మొదలగు తీర్థములు కలవు. అచ్చట కళేశ్వరుడను ఈశ్వరుడు కలడు. ఆ క్షేత్రము గోకర్ణముతో సమానం. ఆ క్షేత్రమునకు వెళ్ళి అనుష్ఠానమునర్చు వారి మనోరథములు తప్పక ఫలించును. కానీ నా క్షేత్రము సిద్ధభూమి అని ప్రసిద్ధి పొందినది. కనుక ఓ శిష్యులారా, నేను చెప్పినట్టుల మీరు తీర్థయాత్రలు సలుపుడు. మీ జన్మాంతర పాపములన్నీ నశించగలవు. బృహస్పతి సింహరాశికి వచ్చినప్పుడు గంగా గోదావరి యందు సంగమించును. దానినే పుష్కరమందురు. అట్లే బృహస్పతి కన్యారాశికి వచ్చినప్పుడు గంగ కృష్ణానదిని చేరును. ఇట్లు మహానదులకు 12 సంవత్సరములకు ఒకసారి పుష్కరమను పుణ్యకాలము వచ్చుటచే ఆ నదుల యందప్పుడు స్నానములు మొదలగు పుణ్యకర్మలను ఆచరించుటచే సత్యధిక ఫలము లభించును. భీమానది కృష్ణానది యందు కలియచోట ఎవ్వడు స్నానమునర్చునో వాడు శుద్ధుడై 60 పర్యాయములు వరుసగా విప్రుడై జన్మించును.
పాతాళ గంగయందు స్నానమునర్చి మల్లికార్జునుని దర్శించు వారికి ముక్తియే సిద్ధించును. కృష్ణాసాగర సంగమము, కావేరీసాగర సంగమము సర్వ పాపముల నశింపజేయు సమర్థము. శేషాద్రి, కుంభకోణము, కన్యాకుమారి, మత్స్యతీర్థము, పక్షితీర్థము, రామేశ్వరము, ధనుష్కోటి, మహాలక్ష్మికి నివాస స్థానమైన కొల్హాపురము ముఖ్య క్షేత్రముగాన ఆ క్షేత్రమును సేవింపుడు. అట్లే కృష్ణానదీ తీరమున భిల్లవటి అను గ్రామము కలదు. అక్కడ భువనేశ్వరి అను అమ్మవారి కలదు. ఆ క్షేత్రమును సేవింపు. కృష్ణానదీ తీరమున అమరపురమను ఒక క్షేత్రము కలదు. అచ్చట 5 నదులు కృష్ణతో సంగమించును. యుగాలయమను తీర్థము, శూర్పాలయమను మరి ఒక తీర్థము, ఇవి పరమ పవిత్రములు. మలావహ అనేది కృష్ణతో సంగమించును. అది విశ్వామిత్రుడు తపమునర్చిన స్థానముగాన పరమ పావనము. కపిలాక్షేత్రమును కృష్ణానది ఉత్తరవాహిని అయి ప్రవహించును. అచ్చట చేసిన మంత్రజపము కోటి రెట్లుగా ఫలించును. పిఠాపురము దత్తాత్రేయులకు నివాసము. మణిగిరి అను క్షేత్రమున సప్తఋషులు తపమునర్చిరి. అహోబలమను క్షేత్ర దర్శనము చేతనే 60 యజ్ఞములు చేసిన ఫలము లభించును. ఈ విధమున పైన చెప్పబడిన తీర్థక్షేత్రముల యాత్ర గావింపుడు. వర్షాకాలమున ప్రతి నదికి 2 నెలలు రజస్వలా దోషము తటస్థించును. కాన ఆ దినముల ఆ నదీ స్నానము చేయరాదు. భాగీరథి, చంద్రభాగ, సింధు నది, గోదావరి, సరయు, నర్మద మొదలగు మహానదులకు 3 దినములు మాత్రమే రజస్వలా దోషము. ఏ దినమున నూతనోదకము వచ్చునో ఆ దినము నుండి నదికి రజోదోషము వాటిల్లెనని గ్రహించవలయును. వాపీకూప తటాకములకు ఒక దినము మాత్రమే రజోదోషము. ఈ నియమము యాత్ర చేయువారికి వర్తించును గాని ఆ తీరస్థులకు వర్తించదు. సాధారణమైన యాత్రా విధిని చెప్పితిని. ఇంకను ఆయా క్షేత్రములకు వెళ్ళినప్పుడు చేయవలసిన క్షౌరూపవాసాది నియమముల పాటించవలయును అని చెప్పి శిష్యుల తీర్థయాత్రకు సాగనంపిరి. నేను మాత్రము స్వామివారి సేవ చేయుచు వారి వద్దనే ఉంటిని అని సిద్ధముని నామధారకునితో చెప్పెను. ఇది గురుచరిత్రమున 15వ అధ్యాయము సమాప్తము. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర.